మనం అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నవాబుపేట గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఈ రావి వృక్షం ఏదైతే ఉందో ఈ వృక్షానికి ఇక్కడ చాలా చరిత్ర ఉంది. ఈ చరిత్ర యొక్క విశేషాలు ఏంటంటే ఇక్కడ మనతో పాటు గానుగుల యేసు గారు అయితే మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏంటనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇది నవాబుపేట అండి. పూర్వకాలంలో గాను టైంలోనే ముస్లింలు పరిపాలించేవారంట. ముస్లింలు పరిపాలనలో ఇక్కడ ఈ ఇక్కడ ఈ గ్రామం నడుస్తుండగానే ఒక మహారాజు ఈ గ్రామానికి వచ్చాడు. వస్తే ఆ రాజుగారు గుళ్ళు ఒక శక్తి అడ్డగించింది. ఆ శక్తి అడ్డగిస్తే ఆ శక్తిని ఇది మామూలుగా మనిషి రూపంలో వచ్చే ఆ శక్తి అందంగా ఒక స్త్రీ రూపంలోను మంచి సౌందర్యవతిగా వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని అడిగింది. అడిగితే అలా నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా, నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు కుదరదు, నాకు భార్య పిల్లలు అందరూ ఉన్నారు అని అంటే అలా కాదని నాకు నన్ను ఇలా మోసం చేశారని ఈ జనం ఊరి జనాన్ని అందరినీ తీసుకొచ్చి నన్ను ఇలాగ అన్యాయం చేసేస్తున్నాడు ఈ రాజు, ఈ అన్యాయం చేసే రాజు నాకు న్యాయం చేయించండి అని ఈ ప్రజలందరినీ పిలిపించి అది మామూలుగా ఒక సభ కింద పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా ఒక గుళ్ళో పెడదాం, వీళ్ళని గుళ్ళో పెడితే ఒక నిజంగా పొద్దున్నే ఉండి బలం అయితే ఇద్దరు పెళ్లి చేద్దాం, ఏమైనా తేడా వస్తే మనం మనం అంతా కూడా ఈ న్యాయం చేద్దాం అని గుళ్ళో పెట్టినప్పుడు ఈ తెల్లవారులు ఉన్నప్పుడు తెల్లారగట్ల ఏ ఒంటి గంట ఆ సమయంలో ఈ రాజుని చంపేసి ఆ శక్తి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోదులోకి అయ్యి బాబోయ్ మహారాజుని అన్యాయం చేసాం మనం, మనం ఈ న్యాయం చేద్దాం అనుకున్నాం, న్యాయం అవ్వలేదు, అన్యాయం అయింది ఇది. ఆ అన్యాయాన్ని మనం సహించలేము, మనం ఇక్కడ ఉండకూడదని ఇక్కడ ఈ బైర ఈ భైరవస్వామి అనేటి ఒక ఈ చెట్టు మా భైరవస్వామి మా ముందు రాజు భైరవస్వామి అయ్యాడు. ఈ చెట్టు కింద పెద్ద నుయ్యి ఉండేది, పాడునుయ్య. ఈ పాడునుయ్య ఉంటే మొత్తం మీద నుయ్యిలో అందరూ కూడా మధ్య ఊళ్ళో జనం అంతా వచ్చి నూళ్ళో పడి నూతిలో పడి మొత్తం అందరూ ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. బంగారం వాళ్ళకు ఉన్న ఆస్తులు అవేజులు ఉన్న సమస్తం అంతా ముందురేసేసి ఈ గ్రామం అంతా కూడా ఇందులో పడి నేను ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఆ ఆయనే భైరవస్వామి అంటారు. ఈ భైరవస్వామి చెట్టు అని పేరు వచ్చిందండి. ఇక్కడ ఈ ఈ ఈ గ్రామంలో భైరవస్వామి అంటే ఒక గానో టైంలో ఒక సారి తెస్తే ఇక్కడ పట్టుకొచ్చేవారు, ఒక అటుకులు ఆడించుకుంటే ఇక్కడ పట్టుకొచ్చేవారు, ఒక గేదెని తెచ్చి ఉన్నట్టుకొచ్చి ఇక్కడ పెట్టేవారు, ఒక పెళ్లి చేసుకుంటే ముందు ఒక ఇక్కడ ఏదైనా కార్యక్రమం ఇక్కడ గుడి చుట్టూ తిరిగి ఆర్తకప్ప అగరత్తులు వెలిగించుకుని నన్ను గుడి చుట్టూ తిరిగి వెళ్ళేవారు. ఒక ఏదైనా ఏది చేసుకున్నప్పుడు కూడా ఈ గ్రామంలో జరిగే అన్నీ కూడా ముందు దేవుడికి సమర్పించుకున్న తర్వాత వాళ్ళు ఉన్న కార్యక్రమం చేసుకునేవారు.
ఇప్పుడు యేసు గారు ఈ ఏదైతే ఈ చెట్టు ఉంది, చెట్టు కాడ పాడుపడిపోయి నుయ్యి ఉంది, నూతిలో బంగారాలు వేసారు, వెండి వేసారు, వాళ్ళందరూ అందులో ఆత్మహత్య చేస్తున్నారు అన్నారు. ఈ దొంగలు ఈ మధ్య ఏంటంటే గుప్త నిధుల కోసమే ప్రయత్నిస్తున్నారు. ఈ గుప్త నిధులు తవ్వడానికి మీ ఊర్లో ఎవరో ప్రయత్నించలేదా?
ఎవరు ప్రయత్నించలేరు.
ఎందుకు ప్రయత్నించలేదు?
ప్రయత్నిస్తే బతకరాళ్ళు.
అంటే ఏమైనా జరిగినాయి అలాంటి ఇన్సిడెంట్లు?
అది ఏం జరగవు. అయితే ఒక ఆయన టైంలో ఈ ఈ శనగలు అతనే ఏదో చెట్టు కొట్టితే ఆయన గుంట్లో బాగోలేదు, నా చెట్టు కొడతాం ఆపేశారని అన్నారు.
ఇప్పుడు మనం ఈ Bhairava Swamy వృక్షం దగ్గర ఉన్నాం మనం. ఇంతకుముందు అయితే ఈ వృక్షానికి దగ్గరికి వచ్చడానికి చాలామంది భయపడేవారు. ఇప్పుడు దీని చుట్టూ వ్యవసాయం అదే రైతులు మన నర్సరీ అని చెప్పేసి నర్సరీ చేస్తున్నారు. అందులోనే వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఈయన పేరు నాగు, ఇప్పుడు పేరు ఎర్రోడు అంటారు. ఇప్పుడు వీళ్ళంటే రీసెంట్గా ఇక్కడ కొన్ని పనులు చేసినప్పుడు కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి. అంటే చెట్టు ముట్టుకుంటే అన్న అవుతుందా, లేకపోతే కొమ్మ నరికితే ఏమవుతుందా అని చెప్పేసి మనకి వీళ్ళు చెప్పారు కదా. ఈ వీళ్ళు ఎదురుగుండానే ఏ విషయం అయితే జరిగింది ఇక్కడ మనం వాళ్ళ చేత చెప్పించే ప్రయత్నం చేద్దాం.
ఈ చెట్టు పారం దగ్గర పారం మీద పడిపోయిందండి. కొమ్మ కొమ్మ పడిపోతే జేసీబీ తీయడానికి వచ్చిందండి. సూప్ పగిలిపోయిందండి. ఆ జేసీబీ డ్రైవర్కి జ్వరం వచ్చేసిందండి. ఆ యజమాని కూడా బాగోలేదండి, అందుకు ఆఫ్ చేస్తారండి. కొమ్మ పడిందండి. ఆ కొమ్మ గాలికి ఇరిగండి పార మీద పడిపోయిందండి.
ఇప్పుడు ఆ చెట్టు అంటే అనుకోకుండా చేసాడా, మామూలుగా మామూలుగా చేసాడా లేకపోతే?
లేదు, అడ్డు అడ్డు వచ్చిందని చెప్పేసి తీ తీయడానికి తీసారు.
ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే ఇది కావాలని మొత్తం చెట్టు కొట్టాడా లేకపోతే అనుకోకుండా కొట్టడం జరిగిందా?
అని అనుకోకుండా కొట్టడం జరిగింది. అది కొట్టలేదు, ఆ కొమ్మ లాగడానికి, అంటే అడ్డుగా ఉందని చెప్పేసి తీయడానికి.
అనుకోకుండా కొట్టాడు కొమ్మ, అడ్డుగా ఉందని కొమ్మలు ఆగితే ఆ కొమ్మ వచ్చి జేసీబీ పడ్డది.
జేసీబీ మీద పడలేదు, పార మీద పడింది. ఆ పారం అడ్డు అడ్డు వస్తుందని చెప్పేసి జేసీబీ వచ్చి తీయడానికి వచ్చింది. సూప్ పగిలిపోయింది.
పారం అంటే కోలపారం ఉండేది ఇంతకుముందు ఇక్కడ. ఆ కోలపారం మీద పడితే దాన్ని తీయడానికి వచ్చాడు, ఆయనకి జ్వరం వచ్చేసింది,
కోలిపారం ఉండేది దీని మీద పడిపోయింది. వచ్చాడు, జ్వరం వచ్చేసింది, సూప్ పగిలిపోయింది.
సూప్ పగిలిపోయింది. ఈ నాకు చెప్పిన దాన్ని బట్టి అయితే ఈ చెట్టు ఎవరైనా టచ్ చేయాలని చూసినా, కొమ్మలు నరికినా, లేకపోతే ఈ మహావృక్షానికి అంటే వందల చరిత్ర గల ఈ వృక్షానికి ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే వాళ్ళకి అనర్థాలు జరుగుతున్నాయని చెప్పేసి ఈ గ్రామ ప్రజలు ఈ ప్రజలైతే తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రావి చెట్టు ఇది మహా మహావృక్షం. ఇక్కడ ఈ గ్రామ ప్రజలందరూ ఏం చెప్తున్నారంటే ఇది ఎప్పుడు ఎవరు నాటారన్నది కూడా ఎవరికి తెలియదు. ఎవరు అడిగినా మా తాతకు తెలుసు, మా తాతకు తెలుసు, మా తాతకు తెలుసు అంటే తరాల ముందు నుంచి కూడా ఈ మహావృక్షం అయితే ఉంది. ఈ నవాపేట గ్రామంలో కరెంటు లేని సమయంలో అంటే ఎప్పుడో పూర్వము ఇక్కడ ఒక రాజుగారు అయితే ఈ ఊరిని ఈ చుట్టుపక్కల గ్రామాలని ఆయన పరిపాలించేవాడని, ఆ పరిపాలనా టైంలో ఆయన ఒకరోజు రాత్రి సమయంలో గుర్రం మీద ఈ ఊరు వస్తుంటే ఊరు దారిమయంగా ఒక శక్తి అంటే ఒక మనం దెయ్యం అనుకోవచ్చు, శక్తి అనుకోవచ్చు, అప్పట్లో మనకి ఏ రకంగా పిలిచేవారో అటువంటి శక్తి రాజుగారిని అడ్డగించి ఒక నలుగురు పిల్లలతో ఆయనతో పాటు ఊరు వరకు వెంబడించి ఊరు వచ్చి ఈ గ్రామ ప్రజలకి ఏమని చెప్పిందంటే, నేను ఈ రాజుగారు నన్ను వ్యామోహించారు, నాతో పాటు ఈ పిల్లల్ని కనున్నారు, ఈ పిల్లలు రాజుగారి సంతానమే, నాకు న్యాయం చేయండి అని చెప్పి ఈ గ్రామ ప్రజల్ని అడిగిందంట. ఈ గ్రామ ప్రజలు ఏంటంటే ప్రజలు గ్రామ పెద్దలు వేరు, రాజుగారు వేరు. గ్రామ ప్రజలు ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో రాజుగారైనా ఎవరైనా సరే నియమ నిబంధన కట్టుబడి ఉండాలని ఆ రాజుగారిని ఆ శక్తిని ఇక్కడ పూర్వం ఉన్న రామాలయంలో బంధించారట. ఇది రాత్రి సమయం కాబట్టి ఉదయాన్నే తేలుద్దాము మీ పంచాయతీ అని చెప్పేసి వీళ్ళిద్దరిని కలిపి ఒకే రామాలయంలో పెట్టడం. ఈ రాజుగారు తెల్లవారుజామున ఆయనకి కునుకుపడే సమయంలో ఈ వీడి శక్తి కాబట్టి రాజుగారు గుండెలు చీల్చుకుని రాజుగారిని చంపేసి ఆమె అక్కడి నుంచి అదృశ్యమైపోయిందంట. ఈ గ్రామ ప్రజలందరూ కూడా మనం ఏంటి ఇంత తప్పు చేసాము, రాజుగారిని మనం శక్తి దగ్గర బంధించాము, ఈ ఊరికి అనర్థం జరుగుద్ది, మనం మహా వ్యక్తిని కోల్పోయాము, ఈ రాజుగారిని కోల్పోయినప్పుడు మనం కూడా బతుకుండకూడదు అని చెప్పేసి ఇక్కడ ఈ చెట్టు దగ్గర నుయ్యి ఉండేదట. ఈ నుయ్యిలో వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కానీ వెండి కానీ మొత్తం అన్ని వస్తువులు కలిపి నూ ఇక్కడ నూతిలో వేసేసి ఎవరింట్లో వాళ్ళు ఉండి వాళ్ళ ఇంటికి ఎవరో బయట నుంచి వచ్చే ఒక వ్యక్తిని ప్రతి ఇంటికి స్థితి పెట్టమని చెప్పేసి ఆ వ్యక్తికి కొంత ధనం ఇచ్చి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోమంటే ఇక్కడ నవాబుపేట ఊరు పొలిమేరలో కాలువ ఉన్నది. ఆ కాలువ నుంచి వెళ్ళిపోతుంటే ఆయన వెళ్ళే ముందు ఏంటి వేడి కనపడుతుందని చెప్పేసి వెనక్కి తిరిగి చూడడం, ఊరంతా తగలబడిపోతుంటే అయ్యో చితిని పెట్టానని చెప్పేసి ఆయన అక్కడితో రాయైపోయాడట. అలాగే ఈ బంగారం వెండి మొత్తం అన్నీ వేసేసి ఈ ఊరు ప్రజలు అంటే అప్పట్లో ఉన్న ఈ ఎవరైతే నవాబులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగి ఉందని చెప్పి గ్రామ ప్రజలు చెప్పారు. అలాగే ఈ ఏదో ఈ వృక్షం ఉన్నదో ఇక్కడ ఏ శుభకార్యం జరిగినా ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఈ చెట్టు కింద భైరవ స్వామివారు అని చెప్పేసి ఆయన దేవుడి కింద పూజించి ఈ మిగతా వాళ్ళు అంటే ఆ నవాబులు చికిత్స అయిపోయారు. తర్వాత వచ్చిన గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ చరిత్రనంతా తెలుసుకుని ఇక్కడ మేకపోతులను వేసుకోవడం, కొత్తగా పంట పండితే ఆ పంట తెచ్చి ఈయనకి నైవేద్యం అర్పించడం ఇలా ఉండేదట. ఈ ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం ఇదంతా నర్సరీ. ఈ సాగు లేకముందు ఇక్కడికి ఎవడో రావడానికి కూడా భయపడేవారట. అంటే ఎవరైతే మొక్కు చెల్లించుకుంటానికి వచ్చేవారో వాళ్ళు మాత్రం వచ్చేవారట. అంత భయంకరంగా ఉన్న రోజుల్లో ఇక్కడి నుంచి వేరే గ్రామానికి వెళ్ళాలంటే ఆ చుప్పల్లనే గ్రామం ఉంది, ఆ గ్రామంలోకి వెళ్ళాలంటే మొత్తం భయపడేవారట. అంటే దారి అంత భయంకరంగా ఉంది కాబట్టి ఈ Bhairava Swamy వారిని అక్కడ విగ్రహ రూపంలో ఓ గుడి కట్టించి ప్రతిష్ఠించారు. ఈ మాను ఏదైతే ఉందో ఈ మాను యొక్క అంటే కింద మనం మొదలు చూస్తే ఇది మనం అంచనా వేయలేము ఎన్ని సంవత్సరాల్లో. చూడండి, బయటకు చూడడానికి చిన్న చెట్టు కింద కనపడుతుంది. ఇప్పుడు మెయిన్ ఒక ఏదైనా మనం ఒక అంచనా వేయాలంటే మానును బట్టి అంచనా వేస్తాం. నాకు తెలిసి ఇది ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల ముందు నుంచే ఉండి ఉంటుంది. చూడండి మన మాను రండి, మనం ఆ మాను దగ్గరికి వెళ్ళి చూపించండి మామూలుగా, దీన్ని కొలవలేము మనం. చూడండి, మీరు చూస్తున్నారు కదా, అది మొత్తం అక్కడ గ్యాప్ కానీ ఈ మాను కానీ. వీళ్ళు ఏమంటున్నారంటే ఈ చెట్టుని టచ్ చేసినా హాని చేసినా అనర్థం జరుగుద్ది అంటున్నారు. అందుకు మనం దాన్ని టచ్ చేయడానికి కూడా మనమే భయపడుతున్నాము. కానీ మనం దైవ దైవ కార్యక్రమం వచ్చిన వాళ్ళు మనకి ఏం కాదు. రండి చుట్టూరు చూపించే ప్రయత్నం చేద్దాం.
చూడండి, మనం నడవడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది ఇక్కడ. చూడండి, మొత్తం మనం మాన్ చుట్టూ తిరుగుతున్నాము. మొత్తం చెట్టు మొత్తం చూపించే ప్రయత్నం అయితే మీకు చేసాం మేము. ఇది మామూలు వృక్షం అయితే కాదు, ఈ రావి చెట్టు మా ఎన్నో వందల చరిత్ర, సంవత్సరాల చరిత్ర గల వృక్షం. చూడండి, మీరే చూడండి. చూడండి, మనం చాలా దుక్కులనే రావి చెట్లు చూసి ఉంటాం. ఇంత మహా వృక్షాన్ని అయితే మనం ఎక్కడో చూసి ఉన్నాం. మనం మీకు ఇక్కడే చూస్తాము. ఇలాంటి వృక్షాలు చాలా దుక్కుల్లో ఉంటాయి, రావి వృక్షాలు చాలా దుక్కుల్లో ఉంటాయి. కానీ ఇంత మహా వృక్షాన్ని అయితే మనం ఎక్కడో చూసి ఉన్నాం. ఎంతో చరిత్ర కలిగిన మహిమ కలిగిన వృక్షం ఇది. ఇప్పుడు ఇదే గ్రామ ప్రజలైన ఇక్కడ మనతో పాటు తోటకూర ప్రసాదరావు గారు ఉన్నారు. ఈయన్ని అడిగి ఈ మహావృక్షం కోసం మరికొన్ని విషయాలు ఈయన్ని అడిగి తెలుసుకుందాం ఈయన మాటల్లో. నమస్తే ప్రసాదరావు గారు.
నమస్కారం అండి ప్రేక్షకులకి, నమ నా నమస్కారం అండి. నా పేరు తోటకూర ప్రసాదరావు అండి. ఈ చెట్టు గురించి మేము చెప్తాం కదా, మా తాతల గారి నుంచి ఎప్పుడో చెప్పారండి. ఇది ఎన్ని సంవత్సరాలు మాకు తెలియదండి, మా తాతలు చెప్తామండి. ఇప్పుడు పురాతనం మేము ఎరిగినప్పటికే ఇలా ఉండేదండి చెట్టు, ఇప్పుడు ఎలా ఉందండి ఇది. ఏమంటే ఈ చెట్టు కాడ నైవేద్యాలు ఏంటి పోతులు వేసి ఎవరు పడితే వాళ్ళు భోజనాలు పెట్టుకునేవారండి. ఈ చెట్టు పురాగతో మా తాతలు తాతలు ముత్తాతలకే తెలియదండి ఇది. అప్పటికి ఇక్కడ నుయ్యి ఉండేదంటండి, నుయ్యి ఉండేదంటండి. ఈ నుయ్యలో మొత్తం ఊరు అంతా కూడా ఏదో భైరసమ్మ తేడా చేశారని ఇందులో పేసేసి మొత్తం బంగారాలు వెండ్లు ఇందులో పేసేసి ఊరు చిచ్చట్టుకుని చచ్చిపోయారంటండి. మొత్తం నవాబుపేట అని నవాబులు పరిపాలించేవారండి. ఇది రాజు అన్న అతను వల్ల ఇది ఇలా జరిగిందండి. అదండి ఈ చెట్టు ఇప్పుడు ఇది చెప్తాం కదా, ఒక తెర చూడండి చెట్టు ఎలా ఉంటుందో మేము చెప్తాం కదండి, ఇది పురాతనందా. ఈ చెట్టు రొబ్బ నరికినా కూడా హానికరం జరుగుతుందండి ఇది. అది ఈ చెట్టు ఏనాడిదైనా ఇదిగోండి, ఇది పురాతనం మొత్తం అదండి. Bhairava Swamy అండి మొత్తం ఆయన ఆయనే పరిపాలించేవాడండి. ఇప్పుడు కూడా పరిపాలిస్తున్నాడండి ఆయన, గుర్రం మీద కాపాడుతుంటాడండి జనానికి. ఈ దీని నిమిత్తంగా గుడి ఎల్లి దోవలో కట్టారండి ఈ మధ్య, ప్రజెంట్గా కొత్తగా గుడి కట్టారండి. సంవత్సరం అయింది గుడి కట్టి, Bhairava Swamy గుడి. ఇదిగో సార్ ఇలా రండి, ఇక్కడ ఉందండి మొత్తం పాత తొర. ఇదిగోండి, ఇదిగో ఇదిగోండి అలా
చూడండి, ఈ చెట్టు యొక్క చరిత్ర వందల సంవత్సరాల నాటిది అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ.
అదే వందల సంవత్సరాలు అండి. అదే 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 అండి. ఈ మాను చూసారండి ఏనాటిదా పురాతన ఇది రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు సుమారు అయిందండి ఈ చెట్టు. మాకే తెలియదండి, ఇక్కడ కొత్తమే భయంకరం పడిపోరు. ఈ మధ్య వ్యవసాయం ఎంత సాగు చేస్తాం గురించి ఇక్కడికి వస్తున్నారండి, లేకపోతే ఇక్కడ కొత్తమే భయంకరంగా ఉండేదండి.
ఈ చెట్టు దగ్గరకు వస్తున్నారు.
ఆ రోజు నిన్ను నూతిలో పాడేసి ఎప్పుడైతే ఊరంతా సిచ్చెట్టి చచ్చిపోయారో ఆ రోజు నుంచి కూడా భయంకరం అండి. ఆ మహానుభావుడు తిరుగుతూనే ఉంటాడండి గుర్రం మీద. ఇంక తిరుగుతూ ఉంటున్నాడని ఈ సంవత్సరంలో ఒక సంవత్సరం అయిందండి గుడి కట్టి అక్కడ అక్కడ పెట్టారన్నమాట అండి. ఆ రూట్ కూడా భయం వేస్తుందండి. ఆ రూట్లో తిరుగుతాడండి ఎక్కువ. మూలస్థానం, నవాపేట, చిప్పల్ల ఈ మూడు ఊళ్ళకి పొలిమరిలో తిరుగుతాడండి ఇప్పుడు కూడా ఆయన. ఎప్పుడు చూసుకునేదండి. చూసుకుంటే ఈ శక్తి నేను ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను అంటే ఈ పెద్దలందరూ ఏం చేశారంటే గుళ్ళో పెట్టారు. తెల్లారేటప్పుడు తేలుద్దాం తగు, తెల్లారేదాకా ఇందులో ఉండమన్నారండి. ఉంటే తెల్లారేటప్పటికి ఆవిడ గుండెలు చీరేసి చంపేసి వెళ్ళిపోయిందండి. అయ్యి బాబు ఇలా దారుణం జరిగిపోయిందా అని మొత్తం జనం జనం అందరూ కూడా ఈ చెట్టు కింద నుయ్యి ఉండేదండి. ఆ నూతులు వేసి సామానం అంతా వాళ్ళు మొత్తం సిచ్చెట్టుకుని ఒక వాడిని ఎవరినో సిచ్చెట్టేమన్నారంటే ఊరికి మొత్తం అందరూ తలుపులు వేసేసుకుని సిచ్చి పెట్టేసి ఆ చచ్చిపోతే వెనక్కి తిరక్కంటే ఆతల ఏ ఊరు ఆతలకి వెళ్ళి ఆడ తిరిగితే అక్కడ అక్కడ రాయి అయిపోడు. కాలువ దగ్గరనే రాయి ఉంటుందండి. గుర్రం రూపంలోనే కాదు సర్పం రూపంలో కూడా ఇంకా తిరుగుతున్నాడండి. ఇందుకేసి చేసి పని వాళ్ళకి ఈ కూలి వాళ్ళకి అందరికీ కాపాడతారండి. సర్ప రూపంలో కూడా మహానుభావుడు తిరుగుతూనే ఉంటాడండి. గుర్రం రూపంలోనే కాదు ఈ చెట్టు కింద చుట్టూ తిరుగుతూనే ఉంటాడండి. అంత భయంకరమని అండి ఆయన మహానుభావుడు. ఈ మధ్య అక్కడ గుడి కట్టారండి. అది ఈ టీవీ వారికి ఎప్పుడు ఎలా తెలిసి వచ్చారో కానండి, ఇది చరిత్ర అంటే మహా చరిత్ర అండి. ఇది తవ్వి కొలిది వస్తుందండి, ఇంకా బోల్డ్ ఉందండి. మేము మాకు తెలిసిన వరకు ఇంతేనండి. పెద్దవాళ్ళకైతే ఇంకా బోల్డ్ ఉంటుందండి, ఏ అంతమైపోరండి వాళ్ళు. అదండి ఈ చెట్టు అయితే ఎవరో ముట్టుకుంటారు లేదండి, రబ్బ కూడా ముట్టుకునేదండి మహానుభావుడు. అంత ప్రతిష్టంగా చూసుకుంటాడండి ఆయన, మామూలుగా ఉండదండి. ఇక కింద నుయ్యి తవ్వుతూ కూడా ప్రయత్నించారండి మాపులు. అక్కడ మనుషులు అయిపోరండి వాళ్ళు, చెప్పుకోలేదు అంతే అండి ఎవరు మట్టుకాలు. మాపులు ఈ గొప్ప నిధులని వచ్చారండి, వచ్చి కూడా తవ్విన రోజులు కూడా ఉన్నాయి, ముట్టుకునే లేదండి ఆయన. పెద్ద సర్పంలో తిరుగుతున్నాడండి ఆయన, మామూలుగా ఉండదండి సర్పం ఆయన. అదండి.
మనం చూస్తున్న ఈ స్వామివారే భైరవ స్వామివారు. అంటే ఇప్పుడు నవాబుపేట గ్రామంలో మన మహావృక్షాన్ని అయితే చూసి వచ్చాము. అక్కడి నుంచి నవాబుపేట నుంచి నవాబుపేట పొలిమేరలో ఈ స్వామివారి ఆలయ ప్రతిష్ఠ అయితే చేశారు. ఎందుకంటే ఈ ఈ దారి ఏదైతే ఉంది, ఈ దారి అప్పుడు జనాలు రాత్రులు ఆరు దాటితే మసిలేవారు కాదట. ఎందుకంటే మహా భయంకరంగా ఉండేది మొత్తం రొప్పలతో. ఇప్పుడంటే ఇటుక బట్టి లైవ్ వచ్చిన తర్వాత మామూలుగా కరెంట్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా అటు ఇటు తిరగడం అది చేస్తున్నారట. ఆరు దాటితే ఎవరు కూడా ఈ రోడ్డు మార్గాన్ని వెళ్ళేవారు కాదు. అప్పుడు భయపడిన రోజుల్లోనే స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. అంటే మమ్మల్ని కాపాడుతండి అని చెప్పేసి స్వామివారిని ఇక్కడ విగ్రహంతో, ఇది కొంచెం రోడ్డు మీదకి ఉండేది. ఇప్పుడు ఆలయ పునర్నిర్మాణం జరిగిన తర్వాత కొంచెం లోనకవుతే ఈ గుడి కట్టారు. స్వామివారిని మనం స్పష్టంగా చూడొచ్చు ఇక్కడ.
తర్వాత ఈ ఏదైతే నవాబుపేట గ్రామంలో ఈ మర్రి వృ ఈ రావి వృక్షం ఏదైతే ఉందో ఈ మహావృక్షం వందలో అంటే మినిమం కూడా గ్రామ ప్రజలు కూడా ఎప్పుడో ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఆ వృక్షం మాను చూస్తుంటే మనం మినిమం ఒక ఐదు వందల ఆరు ఐదు ఆరు వందల సంవత్సరాల ముందుదని, తర్వాత ఆ గ్రామం వచ్చి ఆ గ్రామం పేరు నవాబు పాడు, ముందు నవాబుపాడు అని చెప్పేసి ఉండేదని, తర్వాత కాలక్రమేణా నవాబుపేట కింద మారింది. అంటే నవాబుపాడు నవాబుపేట కింద ఎలా మారిందంటే పూర్వం ఈ రాజుగారు మొత్తం ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఆయన పరిపాలించేవారట. ఆ పరిపాలించిన టైంలో రాజుగారు మనం ఏదైతే తెల్ల గుర్రం ఉంది కదా, ఆ గుర్రం మీద వెళ్తున్న టైంలో ఒక దుష్టశక్తి దారిలో ఒక నలుగురు పిల్లలతో వెంటబడి రాజుగారిని ఆపడం, రాజుగారిని ఆపి ఏదో మాటలు కలిపి ఊరు వరకు వచ్చిందట. ఈ గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో రాజుగారు కూడా మాటలు కలిపిపోతుంటే రాజుగారు తాలూకు అనుకున్నారంట. గ్రామంలోకి రాగానే ఈ రాజుగారు నన్ను వ్యామోహించారు, నాతో సంసారం చేసి ఈ పిల్లల్ని కన్నారని చెప్పేసి గ్రామ ప్రజల దగ్గర ఆమె ఆమె ఏదైతే అనుకున్నదో అలాగా ఏడుపు ఇవన్నీ గ్రామ ప్రజల్ని నమ్మించడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా అప్పట్లో ఏంటంటే రాజుగారు ఎవరు వ్యామోహించి ఉంటారులే, ఇది పొద్దున్న తెలుద్దాం, మనం చేసింది ఎవరైనా తప్పే రాజులైనా చెప్పేసి గ్రామ పెద్దలు రాజుగారిని ఆ దుష్టశక్తిని, అంటే అప్పట్లో మన కరెంట్ లేని టైంలో దుష్టశక్తి అనేవారు, భూతాలు అనేవారు, దెయ్యాలు అనేవారు. వీళ్ళు మానవ రూపం అప్పటికప్పటికే మానవ రూపం ధరించడం, అప్పటికప్పటికే కుక్క రూపం, అలాగే ఏదో రూపాలు ధరించేవారు అని చెప్పేసి మనం ఆల్రెడీ చాలా పురాణాల్లో చూస్తున్నాము. అలా ఏదో జరుగుంటుందని చెప్పి గ్రామ పెద్దలందరూ కలిపి రామాలయంలో ఈ రాజుగారిని ఈ దుష్టశక్తిని మీరు ఈ రాత్రి ఇక్కడ ఉండండి, ఉదయం తెలుద్దాం పంచాయతీ అని చెప్పి చెప్పడం. ఈ దుష్టశక్తి రాజుగారు ఎప్పుడు పడుకుంటారా, ఎప్పుడు చంపేద్దామా, ఎప్పుడు తినేద్దామా అని చెప్పేసి అలా కాసు కూర్చుని ఆవిడ తెల్లవాళ్ళు మెలకుకుంటే రాజుగారు తెల్లవారుజామున టైంలో ఆయన నిద్ర ఆపుకోలేక నిద్రపోవడం జరిగిన టైంలో గుండెలు చీల్చేసి ఆయన రాజుగారిని చంపి మామూలుగా రక్తం తాగేసి వెళ్ళిపోయిందని చెప్పేసి ఇక్కడైతే ఈ పురాణం పురాణం అనుకోవచ్చు, ఇక్కడ ఒక కథ కింద ఒక చరిత్ర అది. అయ్యో ఇప్పుడు ఈ నవాబుపాడు గ్రామంలో ఉన్న అప్పట్లో ఉన్న నవాబులందరూ కలిపి మనం చాలా పెద్ద తప్పు చేసాము, రాజుగారిని మన చేతుల ద్వారా మనమే చంపేసాం, ఈ దుష్టశక్తి బలిచ్చేసాం, ఈ మనం ఈ చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం ఏంటంటే మనకు మరణమే తప్ప ఇంకేమీ లేదని చెప్పేసి ఆ మహావృక్షం కింద ఒక నుయ్యి ఉండేదంట.
ఓ మంచినీళ్ళ బావి, అప్పట్లో బావిలో ఉండే. ఆ బావిలో వీళ్ళ దగ్గర ఉన్న ధనము, బంగారాలు కానీ వెండి కానీ మొత్తం అన్నీ కూడా అందులో వేసేసి, జనాల దగ్గర అంటే ఇప్పుడంటే బంగారానికి చాలా విలువ ఉన్నది, అప్పట్లో చాలా తక్కువ కదా. బంగారాలు ఉండేవి, వజ్రాలు ఉండేవి, వడియూరాలు ఉండేవి. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం ఏదైతే ఆభరణాలు ఉన్నాయో ఈ ఆభరణాలన్నీ కూడా నూతులు వేసేసి వీళ్ళందరూ వచ్చి ఎవరింట్లో వాళ్ళు ఉండి గ్రామాల మొత్తం గ్రామంలో తలుపులన్నీ కూడా వేసేసుకుని, బయట గ్రామం నుంచి ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తికి నిప్పు అంటించమని చెప్పేసి ఆయనకు కొంత ధనం ఇచ్చి నువ్వు వెనక తిరిగి చూడకుండా వెళ్ళిపో ఈ గ్రామం వదిలంటే, ఆయన వెనక తిరుగు తిరిగి చూడకుండా నవాబుపేట మన ఏదైతే మెయిన్ కెనాల్ పంట పొలాలకు ఉన్న కాలువ ఉందో కాలువ దగ్గర డామ్ అని ఉంటుంది. ఆ డామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటి ఎంత వెలుతురు కనబడుతుందని చెప్పి వెనక తిరిగి చూస్తే ఆయన అక్కడ సెల అయిపోయాడట. అది మనం సెల చూపిస్తున్నారు అనుకున్నాం కానీ ఈ కాలగర్భంలో ఈ ఏదైతే ఈ సిమెంట్ రోడ్లు మట్టి రోడ్లు ఈ వేసారో అది ఆ రాయి అయితే మామూలుగా మొత్తం కిందకి వెళ్ళిపోయింది, భూమిలోకి వెళ్ళిపోయింది. అది మనం చూపించలేకపోయాము. అందుకే ఆ వృక్షాన్ని తర్వాత ఈ స్వామివారి యొక్క మనం ఈ దేవాలయాన్ని చూపించడం జరిగింది. ఇది కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నవాబుపేట యొక్క గ్రామ చరిత్ర.